ఇప్పుడు అబద్ధం ఆడారనుకోండి, దేవా నేను పాపిని, నేను ఘోర పాపిని అని అంటే దానికి అర్థం ఏంటి? ఆ సిలువలో ఆయన అర్పించిన అర్పణ ఏమైపోతుంది అన్నాను? సదాకాలానికి నిన్ను నీతిమంతులుగా చేశాడు, సదాకాలానికి నిన్ను పరిశుద్ధులుగా చేస్తే మరలా నువ్వు పాపం చేసి పాపిని అంటావేంటి? అసలే మినిమం జ్ఞానం లేదు. నేషనల్ స్పీకర్లు అలాగే చెప్తున్నారు, ఇంటర్నేషనల్ స్పీకర్లు కూడా అలాగే చెప్తున్నారు. కనీసం జ్ఞానం ఉండాలి. ఇప్పుడు కూడా అబ్జర్వేషన్ చేయండి. సదా ఆ మీడియాలో కూర్చుంటే నేను అన్ని చూస్తూ ఉంటాను, నేను కూడా చూస్తూ ఉంటాను. ఆ క్రాంతి గారు ఈ సేవకులందరి గురించి నిజంగా వాళ్ళ సేవకులే, వాళ్ళ దేవుని సేవకులు. వాళ్ళని పాయింట్ అవుట్ చేయడానికి అతనికి అధికారం లేదు. తెలిసిన పిలుపు అనేది ఉంటది. దేవుని సేవకులను చేయడానికి లోక ఆదాం పాపంలో ఉన్నాడు, అతడు దేవుని కుమారుడు కాదు, అతను దేవుని ఆత్మ లేదు. అలాంటి వాడు ఇప్పుడు మా దేవుని సేవకులను ప్రశ్నించడానికి అతడు అధికారం ఏముంది అతనికి? చెప్పండి. దావీదు ఏమంటాడు తెలిసిన? దావీదు ఏమంటాడు? గొలియాతు ఇశ్రాయేలీయులందరినీ దూషిస్తాడు. ఈ సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఇశ్రాయేలుని దూషించడానికి ఎవడో ఏపాటు వాడంటాడు దావీదు. అవును కదా, విన్నారా మీరు ఎప్పుడన్నా? బుజ్జి ఆయనకేమో గొలియాతుకేమో సున్నత లేదు, సున్నత లేని ఈ ఫిలిష్తీయుడు ఇశ్రాయేలీయుల్ని వాగ్దాన పుత్రుని దూషించడానికి వాడు ఏపాటు వాడు అని దావీదు యుద్ధం చేసి గొలియాతుని యుద్ధం చేసి అక్కడ జయిస్తాడు ప్రియులారా, హతమారుస్తాడు మాట గొలియాతు. చెప్పండి, క్రాంతి గారు ఏపాటి వారు? దేవుని సేవకుల్ని ప్రశ్నించడానికి మీరు పాపం చేశారా, మీరు పాపం చేశారా, మీరు పాపం చేయరా, మీరు పరలోకానికి వెళ్ళిపోతారా, మీరు పరిశుద్ధులు అంటే ఏమంటారంటే, నేను అంటున్నాను అక్కడ సేవకుల్ని నేను విమర్శించడానికి కాదు, వాళ్ళకి ఈ పాయింట్లు తెలియవు అన్న, ఈ వచనాలు తెలియవు, ఈ వచనాలు సారం తెలియక చాలా సతమతం అయిపోతున్నారు ప్రియులారా. అబ్బాయి మేము గొప్ప వాళ్ళం కాదండి, మేము క్రియలు పెట్టి మీరు పరలోకానికి వెళ్తారంటే వీళ్ళు ఏమంటారు? మీరు ఎప్పుడన్నా పాయింట్ విన్నారా? విన్నారా? మీరు క్రాంతి గారు అడుగుతున్నారు అక్కడికే, అది తెలివిగా ప్రశ్న చేస్తారు కానీ లాజిక్ మిస్ అవుతున్నారు ఇక్కడ. మీరు పరలోకానికి వెళ్తారంటే వీళ్ళు ఏమంటున్నారు చెప్పండి? మీరు విన్నారా లేదా? వింటలేదా మీరు? మానేశారేంటి? వాళ్ళు ఎప్పుడు చూడకపోతే మరి క్రాంతి గారు ఏమన్నారంటే, మీరు పరలోకానికి వెళ్తారా, మీరు పరలోకానికి వెళ్తారంటే క్రియలు పెట్టి వెళ్తామండి పరలోకానికి, క్రియలు పెట్టి పరలోకానికి వెళ్తారంటే అంటే వీళ్ళు ఉద్దేశం ఏంటి? వీళ్ళు క్రియలు చేయాలి. ఇప్పుడు వీళ్ళు ధర్మశాస్త్రం మూలంగా క్రియల మూలంగా ఏ మనుషుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడని లేఖనం చెప్తే వీళ్ళు ఏమన్నారు? క్రియల మూలంగా మేము పరలోకానికి వెళ్తామని అంటారు. ఎంత విచిత్రంగా ఉందో చూడండి. అసలు లాజిక్ మిస్ అవుతున్నారు. లాజిక్ ఇది లోకపరంగా అయితే లాజిక్, బైబిల్ ప్రకారంగా అయితే మర్మం మిస్ అవుతున్నారు వాళ్ళు. అసలు మీరు అంటే క్రియల మూలంగా వెళ్తామని అన్నాయి. వాళ్ళు నిజంగా సేవకుల స్థాయిలో ఉన్న వాళ్ళే క్రియల మూలంగా మేము పరలోకానికి వెళ్తామంటే మరి విశ్వాసం అదేంటి? అయోమయం ప్రియులారా, ఆలోచించండి. ఇది ఎందుకు ఇలాగైపోతుందంటే దాని కింద రాయించాడు, మీకు అర్థమవుతుంది చూడండి ఒకసారి. 22 వచనం, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 22 వచనం.
మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారు
మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారును నిర్మలమైన
నిర్మలమైన ఉదకముతో
ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారునై ఉండి విశ్వాస విషయంలో
శరీరములు విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి
సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనం దేవుని సన్నిధానమునకు
సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము. చేరతామా? చేరుదుమా? చేరుదుము. అయిపోయింది అది. ఆలోచించండి. దానిపైన ఉంది కదా, విశ్వాస విషయంలో సంపూర్ణ, చెప్పండి ఆ మాట చదవండి. విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత. మాట మీ నోట చదివిస్తాను, నాతో చెప్పండి. విశ్వాస విషయంలో, నాతో మాట్లాడండి మీరు. విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి, అలా కలిగితే, ఆ సంపూర్ణ నిశ్చయత కలిగితే ఏంటంటే, దానిపైన అన్నాడు ప్రియులారా, మీ మనస్సాక్షి కల్మషము తోచకుండునట్లు. మీ మనస్సాక్షి కల్మషము తోచదు. విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత అంటే ఏంటి చెప్పండి? పురుషుల్ని అడుగుతాము. విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత అంటే ఏంటి? ఇప్పుడు నేను ఇది మీకు ఒక దాన్ని ఏమంటారు, ఒక కన్ఫర్మ్ లేదనుకోండి మీకు. ఇప్పుడు పెద్ద పెద్ద బోధకుడే, అది నేషనల్ ఇంటర్నేషనల్ బోధకుడు ఏదో చెప్పేశాడు అనుకో, ఆ పేతురు గారేంటి ఆ డొక్కు బండి మీద వస్తాడు, ఆ పల్లెటూరు గ్రామంలో ఉన్నాడు, ఏదో చెప్పేస్తున్నాడు, మాయ ఏదో చెప్తున్నాడు, అంత పెద్ద నేషనల్ ఇంటర్నేషనల్ పెద్ద బోధకుడే చెప్పాడు పాపం చేసే ప్రతి ఒక్కరు నరకానికి వెళ్ళిపోతాడని అని మీరు అపార్థం చేసుకుంటారు. అందుకే నేను చెప్తున్నాను ఈ విషయాన్ని. నేనేం చెప్తున్నానంటే, లోకమంతా అలా ఉంది. ఏ ఛానల్ కొట్టండి, ఏ ప్రసంగికుడు అయినండి ఇలాగే చెప్తారు. నేను అనేది వాళ్ళని విమర్శించటం లేదు. వాళ్ళకి రక్షణ ఉంది, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి రక్షణ ఉంది, వాళ్ళకి పిలుపు కూడా ఉంది. వాళ్ళకి ఏది లేదో నేను మీకు ఎండింగ్లో చెప్తాను, జాగ్రత్తగా వినండి. చెప్పండి, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత అంటే ఏంటి?
విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత, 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 నిశ్చయత అంటే ఏంటంటే నేను ఉచితముగా నీతిమంతుడిగా తీర్చబడి ఉన్నాను. విశ్వాసం ద్వారా నీతిమంతుడిగా తీర్చబడి దేవునితో సమాధానం కలిగి ఉన్నాను. ఇది నా క్రియల వలన కాదు, ఇది నా శక్తి వలన కాదు, నా బలం వలన కాదు, కానీ యేసుక్రీస్తు యొక్క పుణ్య కార్యము వలనే నేను పరిశుద్ధులుగా తీర్చబడ్డాను. నాకు వచ్చినటువంటి నీతి, నాకు వచ్చినటువంటి ఈ పరిశుద్ధత సదాకాలం ఉంటది. ఇది నిశ్చిత అంటే విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చిత అంటే ఇది ప్రియులారా, ఆలోచించండి. ఇప్పుడు మరి ఇప్పుడు పెద్ద పెద్ద బోధకులే దీన్ని మీడియాలో కూర్చుని ఏమండి నేను యేసుక్రీస్తు అంత గొప్పవాడిని కాదండి, నేను నీతిమంతుడిని కాదండి, పరిశుద్ధుని కాదండి, శరీరంలో ఉన్నాం కదండి, పాపం ఏదో చేస్తామండి అని అంటే వీళ్ళకి ఏమి లేదు చెప్పండి, ఏం లేదు, నిశ్చయత లేదు. మరి నిశ్చయత పరలోకానికి ఇతనే వెళ్తానో వెళ్ళనో కన్ఫర్మ్ లేని వాళ్ళు, కన్ఫర్మ్ లేని ఇల్లు పరలోక రాజ్యంలోకి వెళ్ళండి, యేసుప్రభు పరలోక రాజ్యం సిద్ధపరచాడని ఎలా చెప్పగలుగుతారు? ఓ కృష్ణ తెలిసిన ఎలా చెప్పగలుగుతారు చెప్పండి? ఎంత విచిత్రంగా ఉంది, ఎంత ఆశాస్పదంగా ఉన్నాయి. ఇదే ప్రియులారా, నేను 20 సంవత్సరాల నుండి నిజంగా నేను ఇలాగే చెప్పేశాను. కానీ అర్థమైన తర్వాత ఈ వచనాలు పాపం వాళ్ళకి తెలియవు. ఈ వచనాలు చెబుతుంటే ఏదేదో కొరియా బోధ, కొరియా బోధ, ఇది బైబిల్లో ఉన్న బోధే, యేసు ప్రభు పలుకుతున్నటువంటి మాటలు, పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాటలు. వీళ్ళకి తలకాయ లేదు, వీళ్ళకి తలకాయ లేకుండా తలకాయ లేని మాటలు వాడేస్తున్నారు. తలకాయ అంటే చెప్పంటారా? మరి తలకాయ లేని ఇలా మాట్లాడుతున్నారండి అనుకోవచ్చు. వీళ్ళు ఎంచుకోవటమే ఏం ఎంచుకుంటారంటే పాపిని, ఘోర పాపిని అని ఎంచుకుని ఆయన శరీరం ఆయన రక్తం తీసుకుంటున్నారు. అంటే దానికి అర్థం ఏంటి? పాపిని అని ఎంచుకుంటున్నారంటే యేసుక్రీస్తు అర్పణను అంగీకరించలేదు. అక్కడ యేసుక్రీస్తు పుణ్యకార్యాన్ని అర్పించకుండానే ఏం చేస్తున్నారు? ఆయన శరీరం ఆయన రక్తం తీసుకుంటున్నారు. ఆయన శరీరం ఆయన రక్తం తీసుకున్నప్పుడు వాళ్ళకి జ్ఞానం ఎలా అభ్యాసం వస్తుంది? వాళ్ళకి జ్ఞానం ఎలా వస్తుంది చెప్పండి? వాళ్ళకి జ్ఞానానుసారంగా మాట్లాడరు వాళ్ళు. ఇంకా పరిశుద్ధాత్మ ఉంటాడు కానీ పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదు వాళ్ళకి. ఏదేదో మాట్లాడేస్తే ఎలా కుదురుతుంది చెప్పండి? వీళ్ళ ఆలోచించండి. ఇంకా చూడండి ఏం చేస్తున్నారంటే, పని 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 చేస్తే పరలోకం, పని చేయకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అంతే. లాగెత్తున్నారంతే ప్రజల మీద డబ్బు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించేశారు వీళ్ళు.
తెలిసిందండి? ఈ బయట ఉన్న వాళ్ళందరికీ ఒక అవకాశం ఇస్తున్నారు. విశ్వాసుల్ని, సంఘాన్ని, క్రైస్తవులను ఒక అమాయకులుగా చేసి ఇప్పటికి కూడా ఎంత మోసం చేసేస్తున్నారంటే, ఇదే దీన్ని ఎదుర్కొన్నాడు ఎవరంటే మార్టిన్ లూథర్ గారు. సంఘ పెద్దగా ఉన్నప్పుడు కావాలంటే యూట్యూబ్ లో కొట్టండి చూడండి, మార్టిన్ లూథర్ గారు ఇదే ఎదుర్కొన్నాడు. ప్రియులు, ఆర్సీఎం చర్చిలో నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే 10,000 కట్టాలి. ఇలా ఒక ఆజ్ఞ ఇచ్చేసేవారు అనమాట. నీ పాపాలు క్షమించబడాలన్నా, నువ్వు పరలోకానికి వెళ్ళాలన్నా, ఇదిగో నువ్వు ఎంత కడితే నువ్వు పరలోకానికి వెళ్తావు. ఇంకో విషయం ఏంటి తెలిసిన, మీకు ముందు మీ తాతలో, మీ ముత్తాతలో, మీ తల్లిదండ్రులు చచ్చిపోయారా? నువ్వు వాళ్ళని ప్రేమిస్తున్నావా? వినండి వినండి అమ్మాయి, మీరు అటు ఇటు చూడాలి. మీరు అటు ఇటు చూడటానికి ఒక ఎంటర్టైన్మెంట్ ఏంటిది? బయటికి వెళ్ళిన తర్వాత మీరు ఎలా జీవిస్తారంటున్నాను ఇక్కడ వాక్యం వినకపోతే. అక్కడ ఈ విషయం ఏం జరుగుతుందంటే, మీ తాతలో మీ ముత్తాతలో అందరూ చచ్చిపోయారా, వాళ్ళకు కూడా ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్తారండి. పరలోకానికి వెళ్ళాలంటే ఇక్కడ ఉండే మీరు టికెట్ తీసేయండి, వాళ్ళకి రిజర్వేషన్ మాట. అలా మోసం చేసేసారు. ఎవరనుకున్నారు? ఆనాడు ప్రారంభ సంఘం రోమా సంఘం, ఇదే రోమన్ క్యాథలిక్ అంటారు కదా, దానిలో మార్టిన్ లూథర్ గారు సంఘ పెద్ద. ఆయన నిజంగా ఆయన తీశాడు ఈ డాక్టరీన్ అనేది, ఆయన తీసింది ఇది. ఆయన పోరాడాడు వీళ్ళందరినీ. ఆయన చాలా మందికి విరోధం అయిపోయాడు. ఆయన ఈ మత బోధకులందరికీ విరోధం అయిపోయాడు ప్రియులారా. ఇదేంటి అప్పుడు ఆయన ఒకసారి బైబిల్ చదివి చూడగానే ఇటు విశ్వాసం ద్వారా ఉచితంగా రక్షణ, ఇదేంటి ఇన్ని డబ్బులు లాగేస్తున్నారండి వీళ్ళు, అయ్యో చాలా దారుణం చేసేస్తున్నారండి. ఆయన ఏం చేశాడంటే రాత్రి రాత్రికి ఈ వచనాలన్నీ ప్రింట్ చేసేసి గోడలు కట్టించేసాడు. ఆయన అంటించేసాడు. తెలుసా మీకు? గోడలు కట్టించేస్తే దానిలో సంఘ పెద్దలకి అందరికి కలవరం. మరి ఆ గుట్టు బయటపోయింది, ఆ లాభం పోతుంది. వీళ్ళ విషయం ఏంటంటే ఎంత ఎంత ఇప్పుడు ఎంత ఉచితంగా ఇచ్చినటువంటి రక్షణని డబ్బులు గుంజేస్తున్నాడు.